Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్ట మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇంకా మనం లేట్ చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో మ్యాటర్ వచ్చేసి ఏంటంటే జస్ట్ నైట్ రొటీన్ వ్లాగ్ అనమాట. నైట్ టైం మా రొటీన్ వ్లాగ్ అండి ఇది. మా బుడ్డదానికి చిన్నగా చెవు నొప్పి వచ్చిందనమాట. చెవు నొప్పి వస్తే ఏం చేసామంటే హాస్పిటల్ తీసుకెళ్ళాము రుద్రవరంకి. హాస్పిటల్ తీసుకెళ్ళి చెవు నొప్పికి అన్నీ చూపించుకున్న తర్వాత ఏంటంటే కనుక చికెన్ తింటా అన్నారనమాట ఇద్దరు. సరే అనేసి ఇంకా చికెన్ తీసుకొని వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చేసాం. పానీపూరి తినిపించుకొని చికెన్ తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ కర్రీ బిర్యానీ అయితే చేసింది అమ్మ. అదే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. అంతకుమించి ఏం లేదు, జస్ట్ సింపుల్గా విలేజ్ స్టైల్లో మా అమ్మ చేసిన chicken curry and just plain biryani అనమాట. నేనైతే కనుక అదే మా రొటీన్ అనమాట నైట్ అయితే కనుక. కానీ ఇట్లా పచ్చడి అయితే కనుక, పచ్చడి కాదు సారీ, మసాలా ధనియాలు కొబ్బరి మిక్సీకి వేసాము. మిక్సీకి వేసిన తర్వాత ఏంటంటే సగం మెదిగిన తర్వాత మిక్సీ చెడిపోయింది సడన్గా. సరే అనేసి ఇంకా అదే టైంలో ఫ్రెండ్స్ మేము మొత్తంకి అంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత చికెన్ చేసుకొని అన్నం చేసుకొని తినేసరికి టైం 11 అయిపోయింది. అప్పటిదాకా కూడా వీళ్ళిద్దరు మేల్కొనే ఉన్నారనమాట, ఇద్దరు పడుకోలేదు. ఇక్కడ ఏంటంటే కనుక మా అమ్మ బియ్యంలో రాళ్ళు ఉండేసరికి ఇట్లా గాలిస్తుంది అనమాట. ఇంకా మొత్తం మసాలా అంతా కూడా రోట్లోనే దంచుకున్నాం. మిక్సీ మిక్సీ అనుకుంటాం కానీ ఎంతైనా రోట్లో దంచినంత టేస్ట్ అయితే మిక్సీలో రాదబ్బా నిజంగా. కాకపోతే ఏంటంటే పనులు తొందరగా అవ్వడం కోసం అనేసి మిక్సీ వాడతాం తప్ప, నిజానికి మనకి మంచి టేస్ట్ కావాలి అంటే కనుక రోట్లో దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే కనుక రోట్లోనే అల్లము, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర అన్నీ మొత్తం ఒకేసారి వేసి దంచేసింది అనమాట మసాలా అయితే. నిజంగా టేస్ట్ చాలా బాగుండింది. అలాగే ఈ వీడియోలో ఒక చిన్న ఏమంటారు విలేజ్ రొటీన్ కూడా ఉందన్నమాట. ఏంటంటే కనుక పిల్లలిద్దరికీ అన్నం తినిపించిన తర్వాత మా అమ్మ దిష్టి కూడా తీసింది, అది కూడా వ్లాగ్లో పెట్టా అనమాట లాస్ట్లో. మొత్తం వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మా రొటీన్ వ్లాగ్ ఎలా ఉందని కూడా కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా చేసేసింది అనమాట నైట్కి అప్పటికప్పుడు మా అమ్మ అయితే కనుక. ఎందుకంటే మా తమ్ముడేమో కొట్టం దగ్గర ఉన్నాడు, ఇంకా నాకు మా అమ్మకి పిల్లలకి అనమాట. పిల్లలేమో కారం తినరు, వాళ్ళ కోసం ఏం చేశాను అంటే కనుక జస్ట్ లైట్గా కొంచెం ఉప్పు, ఆయిల్, పసుపు వేసి దాంట్లోనే చికెన్ని మంచిగా ఫ్రై చేశాను అనమాట. చికెన్ మంచిగా ఫ్రై చేసి ఫస్ట్ వీళ్ళిద్దరికైతే పెట్టేశాను. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత మేము కారం ఇవన్నీ వేసుకొని వండుకున్నాం అనమాట, మసాలా అంతా వేసుకొని కూడా. చిదుతావా?
చిదమ్మా.
అద్దమా? అదిగో పెద్దది లెగ్ పీస్ ఉంది.
నాకు.
నీకోటి అన్నకోటి.
నేను
అదో అమ్మో, ఇల్లు ఎత్తుకొని అదిగో రెండు ఉన్నాయిలే. ఏం వేయాలి? చికెన్ అన్ను బెచ్. అబ్బో, ఏం కావాలా? ఇదేం కావాలి? ఏం కావాలి? చికెన్ కావాలా? ఓ అబ్బో, నూనె కింద పోతున్నావు ఆకులల్లా.
వేస్తే వండు, ఏం పక్కన పెట్టి పడే ఉంటుంది.
ఇప్పుడు కన్ను నిండా ఆకులు పోతున్నావు.
బో ఎత్తున్నా బాగుంటాయి.
ఈ పక్క చికెన్ ఏమో ఉప్పు పసుపుతో బాగా బాయిల్ అవుతుంది. దేంట్లో వేసినావు?
దీంట్లో.
బెట్ట మరి.
దాంట్లో ఇంకా వేయలేదు.
పిల్లలు కన్నం పెట్టాలి ఇంకా నేను ఏడపుతుంది నాకు, అందుకే. బాగా ఉంటే మళ్ళీ సెట్ చేద్దాం, లేదు కాబట్టి ఇంకా.
యాడ పిల్లలతో భయం చేస్తారు
తిరగొడుతున్నారు, ఏం చేయాలి?
పిల్లలు, ఈ పిల్లలు ఏమనుకుంటున్నారు?
కేజీ చికెన్ తెచ్చి రోజు కూడా రాలే ఉడికెల కల్లా. ఏందమ్మా బాగుంది, కమ్మగుంది నీకు అన్ను బాగుంది. ఏయ్ ఊమా బాగుందే. ఏయ్ చంపుకోరు ఇంకిద్దరు. అమ్మా పోసే ఇంకా వాటర్ కూడా వేసేసి. గంట కాలు తప్పుకుంటాను అటు పెడితే.
డ్యాన్స్ చెప్తుంది ఇది కుండా.
రెండు చెంబులు పోసిన, నాలుగు చెంబులు నీళ్ళు పోయాలా?
నాలుగు పక్కన
అదే చూసిపోయి.
బియ్యం అయితే మళ్ళీ.
అక్కడ గుజ్జు పెట్టావు కదా, కారం అన్నీ. మళ్ళీ చికెన్ నీసు కంపు కొడుతుంది. నువ్వే ఎట్లా చేస్తావు నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేయి. ఓబా ఓబా నీళ్ళు కావాలనా?
పోయి కుక్క అడుగు పట్టుకుంది కూర. ఏమి నీళ్ళు నాకు? పెట్టు మంటలు.
బెచ్చావు నీళ్ళు వేసుకోగా, వేసుకో నీళ్ళు ఇంకా.
ఇది ఎట్టే సత్సాది నాకు కలవడి సత్తట కలవడి.
కాల్చుకుంటావు నువ్వు.
తింటున్నావా? తింటానేనని. వెన్స్కమ్ ఒక్కటి మిస్ అయింది నాన్న ఈరోజు మనకి. మనం చేను కాడికి పోయినాము, గుండమ్మ మిస్ అయింది. తే. చించాలనా? చించినలే. ఇది కూడా చించాలనా? సరేనా? తిను ఇంక తిను. అన్నం మొత్తం తినాలి, పెట్టిన అన్నం మొత్తం ఇద్దరు తినాలి.
వదిలే మాట వదిలేదు.
చూసారా, దిష్టి తాకిందంట ఇద్దరికి. మంచిగా దిష్టి తాకిందని అమ్మ ఇప్పుడే దిష్టి తీసింది. ఇది ఇంకా ఆరిపోయింది. బాగా ఆరిపోయిన తర్వాత దీంతో బొట్టు పెట్టాలన్నమాట ఇద్దరికి. మూతలు తెచ్చే దేని మీద దేనికో అన్నంకి. ఈడ ఒకటి రాగంగా. అబ్బో, అయిపోయిందమ్మ బిర్యానీ. పెట్టిగా అడిగి ఎత్తుకొచ్చా కుండలు. పా ఎత్తుకోవా. ఇదేమో చికెన్ కర్రీ. మస్తుగా. ఏముండాయిరా, ఏముండాయిరా? చెప్పు. సినిమా అయిపోయింది, పాటలు వచ్చినాయి. రిమోట్ అందుకుంటే ఏదైనా సినిమా పెట్టుకుందాం. ఇక్కడ కొత్త రిమోట్ ఉండాలి, ఎక్కడుందో చూడు. ఓకే, ఇక్కడ వచ్చేసి మా అమ్మ స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడేమో మా వేడి వేడి చికెన్ కూడా రెడీ అయిపోయింది. నీకు మందులు వేసిన, మందులు వేసిన. అన్నకు నీకు ఇద్దరికి మందులు వేసిన.
ఆడబెట్టినావా?
ఏం పెట్టినా? చూడు రిమోట్ ఆడుందో టీవీది. ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. జస్ట్ మా నైట్ రొటీన్ అనమాట ఇది. చాలా డేస్ అయిపోయింది అనమాట ఇలా నైట్ టైం చేసుకొని తిని అయితే కనుక. టైం కూడా చాలా అయిపోయింది ఆ రోజు నైట్ మేము తినేసరికి. అంటే పిల్లలకి అన్నం పెట్టి వాళ్ళకి అన్నీ సెట్ చేసి వాళ్ళు తిన్న తర్వాత మేము కూర్చొని తిన్నాం అనమాట, నేను అమ్మ అయితే. అప్పటికే టైం దగ్గర దగ్గర 10:40, 11 ఆ టైం అవుతుందన్నమాట. ఫుల్ ఆకలి మీద ఉన్నాం నేను మా అమ్మ. ఇంకా మొత్తానికైతే వేసుకొని ఫుల్గా అయితే లాగించేసాం. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుండింది. అప్పటికప్పుడు చేసేసరికి నాకు కూడా నిజంగా టేస్ట్ అయితే మస్తు వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజు మన చిన్న వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye bye.